ఒకటవ ప్రశ్న, యెహోషువ వేగుల వారిని ఏ పట్టణమునకు పంపెను? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి యెరికో, ఆప్షన్ సి కూషు, ఆప్షన్ డి మోయాబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెరికో పట్టణము. రెండవ ప్రశ్న, యెహోషువ ఎంతమంది వేగుల వారిని యెరికో చూడుటకు పంపెను? ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ డి ముగ్గురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఇద్దరు మనుషులను. మూడవ ప్రశ్న, రాహాబు తన ఇంటికి చేరిన మనుష్యులను ఎక్కడ దాచిపెట్టెను? ఆప్షన్ ఏ జనుపకట్టెలో, ఆప్షన్ బి పొదలలో, ఆప్షన్ సి పొలములో, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ జనుపకట్టెలో. నాలుగవ ప్రశ్న, ఏ రాజుని ప్రాణముతో యెహోషువ యొద్దకు తెచ్చెను? ఆప్షన్ ఏ ఫరో, ఆప్షన్ బి హాయి రాజును, ఆప్షన్ సి అబిమెలెకు, ఆప్షన్ డి సీహోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి హాయి రాజును. ఐదవ ప్రశ్న, యెహోషువ హాయి రాజును ఎక్కడ వ్రేలాడదీసెను? ఆప్షన్ ఏ మ్రాను మీద, ఆప్షన్ బి జనుల మధ్య, ఆప్షన్ సి దూలమునకు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మ్రాను మీద.